Bigg Boss Telugu season 8 అద్భుతంగా కొనసాగుతోంది. ఇప్పటికే 3 వారాలు కంప్లీట్ చేసుకుంది, నాలుగో వారం మధ్యలో ఉంది. ఇక 14 మంది హౌస్ మేట్స్ ఎంటర్ అయితే ఇందులో ముగ్గురు 3 వారాలు ఎలిమినేట్ అయ్యారు. బెజవాడ బేబక్క తొలి వారం, రెండో వారం శేఖర్ బాషా, మూడో వారం అభయ్ నవీన్ హౌస్ని వీడారు. సో 11 మంది ఇంటి సభ్యులు మిగిలారు. ఇందులో ఆరుగురు ఈ వారం నామినేషన్స్ ఘట్టంలో ఉన్నారు. నబీల్, ప్రేరణ, మణి, ఆదిత్య, పృథ్వీ, సోనియా. వీరు ఆరుగురికి బయట ఉన్న అభిమానులు మంచి ఓటింగ్ అయితే కొనసాగిస్తున్నారు. ఇప్పుడు తాజాగా చూసుకున్నట్లయితే 2 రోజులకి మంచి ఓటింగ్ అయితే కొనసాగింది. మూడో రోజు తారుమారవుతున్నటువంటి ఓటింగ్స్ని ఒకసారి మనం పరిశీలిద్దాం. సో ఫస్ట్ ప్లేస్లో తొలి రోజు నుంచి నబీలే కొనసాగుతున్నారు. మూడో రోజు కూడా నబీల్ దాదాపు 24% ఓటింగ్తో ఫస్ట్ ప్లేస్లో కొనసాగుతున్నారు. అయితే మణికంఠ ఇప్పటివరకు సెకండ్ ప్లేస్లో ఉన్నారు. కానీ అనూహ్యంగా ప్రేరణ సెకండ్ ప్లేస్కి రావడం జరిగింది. ప్రేరణ కొన్ని పాయింట్స్ని లేవనెత్తడం హైలైట్ అవుతోంది. సో ప్రేరణ సెకండ్ పొజిషన్లో కొనసాగుతుంది. ఆమెకి 19% నుంచి 21% ఓటింగ్ పెరిగింది. ఇక థర్డ్ ప్లేస్లో మణి కొనసాగుతున్నారు. మనీకి 17% ఓటింగ్ అయితే కనిపిస్తోంది. ఫోర్త్ ప్లేస్లో ఆదిత్య కొనసాగుతున్నారు. ఆదిత్యకి 15% నుంచి 16% ఓటింగ్ కొనసాగుతోంది. ఇక పృథ్వీకి 12% ఓటింగ్ కొనసాగుతోంది. ఇక చివరిగా మాత్రం తొలి రోజు నుంచి సోనియానే కనిపిస్తున్నారు. ఆమెకి పెద్దగా ఓటింగ్ అయితే ప్రభావం చూపించడం లేదు. సోనియాకి చాలా లీస్ట్ ఓటింగ్ అయితే కొనసాగుతోంది. సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో కూడా ఇదే విషయాన్ని తెలియజేస్తూ ఉన్నారు బిగ్ బాస్ లవర్స్. సోనియాకి చాలా లీస్ట్ ఓటింగ్ కొనసాగడం, ఈ వారం ఖచ్చితంగా సోనియా డేంజర్ జోన్లో కొనసాగుతోంది. ఆమె హౌస్ని వీడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయంటూ కూడా కామెంట్స్ అయితే వినిపిస్తూ ఉన్నాయి. ఒకవేళ బిగ్ బాస్ ఏదైనా కొత్త ఆలోచనతో చేస్తే మాత్రం పృథ్వీ హౌస్ నుంచి ఎలిమినేట్ అయ్యే అవకాశాలు ఉన్నట్టు కొంతమంది చెప్తున్నారు. కానీ ఓటింగ్ ప్రకారం చూసుకుంటే మాత్రం చాలా లీస్ట్ ఓటింగ్ సోనియా కొనసాగుతోంది. సో మొత్తానికి ఈ మూడో రోజు ఓటింగ్లో అయితే నబీల్ ఫస్ట్ ప్లేస్లో కొనసాగుతుంటే ప్రేరణ సెకండ్ ప్లేస్లో, థర్డ్ ప్లేస్లో Mani, fourth place Aditya, fifth place Prithvi, sixth ప్లేస్లో డేంజర్ జోన్లో సోనియా కొనసాగుతున్నారు. చూడాలి మూడో రోజు ఓటింగ్కి ఎలా ఉంది, మరికొన్ని గంటల తర్వాత ఓటింగ్ సరళి ఎలా ఉంటుందో. మీ అభిప్రాయం ప్రకారం ఈ వారం నాలుగో వారం హౌస్ని ఎవరు వీడాలనుకుంటున్నారో తప్పక కామెంట్లో తెలియజేయండి.
రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098885111.